మొన్న అనుష్క, నిన్న సమంత, ఇప్పుడు రష్మిక. సినిమా రంగంలో హీరోయిన్ల హవా గట్టిగా నాలుగు ఐదు ఏళ్ళు మాత్రమే ఉంటుంది. ఈ టైంలో వాళ్ళు ఎంత క్యాష్ చేసుకోవాలనుకుంటే అంత క్యాష్ చేసుకుని ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వాలని చూస్తారు. భారతీయ అలాగే భారతీయ తర్వా భారతీయ దేశంలో ఆ తర్వాత కూడా వాళ్ళకి క్రేజ్ ఉంటే ఓకే, లేదు అన్ అంటే కొంతమంది పెళ్లి చేసుకుని ఫ్యామిలీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చేస్తారు. అలా సెటిల్ అయిపోతారు, సినిమాలకు దూరంగా ఉంటారు. ఈ పద్ధతిని మార్చింది అంటే ఖచ్చితంగా అనుష్క అని చెప్పాలి. రెండు వేల ఐదులో సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన అనుష్క విక్రమార్కుడుతో తొలి సక్సెస్ అందుకుంది. ఆ తర్వాత లక్ష్యం, శౌర్యం వంటి హిట్లు కొట్టినా ఆమెను అరుంధతితో లేడీ సూపర్ స్టార్ ఇమేజ్ను సొంతం చేసుకుంది. అప్పటి నుండి కంటెంట్ ఉన్న సినిమాలే ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. యాభై కోట్ల మార్కెట్ను సొంతం చేసుకుంది. ఇప్పుడు ఎంతమంది కొత్త హీరోయిన్లు వచ్చి స్టార్లుగా ఎదిగినా అనుష్క క్రేజ్ తగ్గలేదు. తర్వాత సమంత విషయంలో కూడా ఇదే రిపీట్ అయింది. హీరోయిన్గా సమంత క్రేజ్ తగ్గుతూ వస్తుంది అను అనుకున్న టైంలో రంగస్థలం, ఓ బేబీ, యశోద వంటి కథాబలం ఉన్న సినిమాలు ఎంపిక చేసుకుని ఇరవై ఐదు కోట్ల మార్కెట్ పొందింది. చూ చూస్తూ ఉంటే ఇప్పుడు రష్మిక టైం వచ్చినట్లు అనిపిస్తుంది. అదే బాటలో రష్మిక కూడా ఇదే బాటలో నడుస్తున్నట్లు స్పష్టమవుతోంది. రష్మిక రెండు వేల పద్దెనిమిదిలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తక్కువ టైంలోనే స్టార్గా ఎదిగింది. తర్వాత నేషనల్ క్రష్ అనిపించుకుంది. అయితే పుష్ప, పుష్ప టూ అలాగే చాలా సినిమాలు చేసి పాన్ ఇండియా రేంజ్లో ఎదిగింది రష్మిక. అయితే తర్వాత ఆమె హవా తగ్గింది. కానీ అంత అనుకున్న కృతి శెట్టి, శ్రీలీల వంటి వాళ్ళకి డిమాండ్ పెరగడంతో రష్మిక రేంజ్ పడిపోయింది అనుకున్నారు. కానీ యానిమల్, పుష్ప, కుబేరాతో రష్మిక మళ్ళీ పుంజుకుంది. ఇప్పుడు ఆమె లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా ఒప్పుకు ఒప్పుకుంటూ లేడీ సూపర్ ఇమేజ్ కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. The girl ఫ్రెండ్తో పాటు మైసా వంటి పాన్ ఇండియా సినిమాల్లో ఆమె ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఇవి కను ఇవి కనుక హిట్ అయితే రష్మిక కూడా లేడీ సూపర్ ఇమేజ్ రావడం ఖాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.